మా పల్లె బతుకుల్లో మా లో మా తిండి మెతుకుల్లో నీ ప్రేమే నిండాలా. పల్లో మా ఇంటి దీపాలో, ఓ మా పిల్ల పాపల్లో మా ఇంటి దీపాలో.
నేను చేసే వీడియోలు చాలా చూసారు, కానీ ఈ ఒక్క వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలానే మీరు ఇచ్చే లైక్ వల్ల ఇంకొంతమందికి అయితే రీచ్ అవుతుంది.
Friends, welcome back to our channel veekshu ideas and vlogs అండి. సో ఇప్పుడైతే మేము బ్లాగ్ అయితే చూస్తుండండి మిస్ కాకుండా. సో షాపింగ్ అయితే వచ్చామండి. ఎందుకు ఏంటంటే దుప్పట్లు అయితే తీసుకుందాం అనేసి అయితే వచ్చామండి. సో ఇదిగోండి, ఇది సోలాపూర్ దుప్పట అంటున్నారు. సో క్వాలిటీ చూసి తీసుకోవాలి. ఇట్లాంటివి ఒక ట్వంటీ తీసుకుందాం అనుకుంటున్నాము. సో ఫస్ట్ అయితే ఇది చూసాము. అండ్ కలర్స్ కూడా ఉన్నాయి కదా. ఈ టైప్ ఒకటి చూపించారు, ఇది కొంచెం పల్చగా ఉందన్నమాట. సో ఇచ్చేవి ఏవైనా మంచివి ఇస్తే బెటర్ కదా అనేసి ఇది చూస్తున్నాం. కొంచెం ఇది లావుగా ఉంది, ఇది బాగా పల్చగా ఉందన్నమాట. సో ఇది ట్వంటీ టవల్ అన్ని ఇక్కడ తీసుకుంటాము.
టవల్లేనా?
ఇక్కడైతే ఇంకా టవల్స్ కూడా దుప్పటితో పాటు టవల్స్ కూడా ఇద్దాం అనేసి అండి.
ఉమ్.
సో వాళ్ళు ఫస్ట్ అడిగాము ఏం నీడ్ ఉందంటే దుప్పట్లు అని అడిగారు అనమాట. సో దాంతోపాటు మేము మా చాయిస్కి ఇవే తీసుకున్నాం పండగ కదా అనేసి.
టవల్ అంటారు
సో ఇది సర్వీసింగ్ అనగానే కొంచెం తక్కువ చేస్తున్నారు, చూద్దాం ఎంతవరకు తక్కువ చేస్తారు అనేది.
సైజ్ సైజ్ చూడండి.
ఇది పెద్దగా ఉంది. ఓకే
ఇవన్నీ పెద్ద సైజ్ అన్నమాట ఇవి.
పంపించరా కలర్స్
కల కలర్స్ ఏంటి? ఒకటే రెండు
అంటే ఇందులో ఏం డ్యామేజ్ ఏమి ఉండదు కదా?
ఏముండవండి, ఏమున్నా రిటర్న్ చేస్తాను.
ఇలా కట్ట
ఇదొక కలర్ ఇదొక కలర్ వేసి మనం మరి ఒక కలర్ కాదు, ఇదొక కలర్ ఇదొక కలర్ వేసి
ఏముండవు. మొత్తం మొత్తం ఇరవై కలర్స్ వస్తాయి అమ్మ. ఇరవై ఇరవై కావాలా?
ఇరవై one two three four five six six ఉన్నాయి ఒక కట్టలో. ఇది ఒక సిక్స్.
సింపుల్ లెక్క
ఓకే
ఇరవై సిక్స్
వేయకుండా
ఇరవై
ఇదిగోండి
అలా మరి దుప్పట్లు
పైన తీయాలి.
దుప్పట్ల కింద ఉన్నాయి.
ఇదిగోండి ఇక్కడైతే దుప్పట్లు ఉన్నాయి. అవి కింద చూసినవి రెండు అనమాట. ఇంకా మిగతావన్నీ ఇక్కడ తీసి పెడుతున్నారు. ఇవైతే చలికి ఆగుతాయి అంటున్నారు.
ఇది సోలాపూర్ ఒరిజినల్ అండి.
కింద లుంగీలు ఉన్నాయి, వెళ్ళి తీసుకోవాలి. కట్టపైన మొత్తం ఇవి ట్వంటీ అనమాట. ఇంకా ఆటో ఏదో బుక్ చేసుకొని ఇంకా డైరెక్ట్ ఇంటికి తీసుకుని వెళ్ళిపోతాం. మార్నింగ్ అయితే మళ్ళీ వెడ్డోనెట్కి అయితే వెళ్తాం అనమాట. ఎవరు చేస్తారు కింద?
ఎంత లావుగా కట్టుకున్నా సరిపోతుంది.
ఇదిగోండి లుంగీలు అయితే ఇవి కూడా ఒక థర్టీ అనమాట. సో టూ మీటర్స్ది
అదేనా?
ఏమన్నా?
మొత్తం చాలా పొడవు ఉంది, టూ మీటర్స్ అనమాట ఇది. ఇలాంటివి ఒక థర్టీ థర్టీ తీయమన్నాం. ఇదిగోండి నిన్న వేరే బ్లాగ్ అనమాట. అక్కడ ముందు రోజు కొనేసి మేము వచ్చేసాము. ఇప్పుడైతే ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాం. ఆల్రెడీ ఆటోలోనైతే ఐటమ్స్ అన్నీ కూడా మేము ఏమేమి తీసుకున్నాం అన్నీ కూడా వచ్చేసాయి. సో ఒకసారి మీకు చూపిస్తాను రండి. ఆ ఐటమ్స్ అన్నీ కూడా ఇవన్నమాట. మొత్తం ప్యాకింగ్ అయితే అయిపోయి, ఎందుకంటే మళ్ళీ అక్కడ వేరే విలేజ్ కాదు, ఇక్కడ నుంచి వన్ అవర్ జర్నీ కాబట్టి మొత్తం కుట్టేసి నీట్గా ప్యాక్ చేసేసారు. అయితే ఆటోలో స్టార్ట్ అవుతున్నాము. అక్కడ ఏంటంటే కార్ అనేది అలో లేదు. సో అందుకోసం ఆటోలో అయితే ఇద్దరు వెళ్తున్నాము, పిల్లలు అయితే పడుకున్నారు. సో ఓకే అండి, ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అవుదాం.
సో మేము ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామంటే కొండ మీదకైతే వెళ్తున్నామండి. అంటే అక్కడ గోడలు అయితే ఉంటాయి అన్నమాట. సో వాళ్ళకి చాలా చాలా కష్టం అండి, అంత పైనుంచి వాళ్ళకి ఏమి కూడా సరిగ్గా ఉండదన్నమాట. అలాంటి వాళ్ళకైతే మేము డొనేట్ చేయడానికి అయితే వెళ్తున్నాము. క్లాతింగ్ అండి, దుప్పట్లు, లుంగి అండ్ టవల్స్ అనమాట. బాగా కనుక్కొని అయితే మేము అన్నీ చేస్తున్నాం అనమాట. ఇంకా మా ఇంటి నుంచి అయితే మేము నైన్కి అయితే స్టార్ట్ అయ్యామండి. వెళ్ళేసరికి మాకు టూ అవర్స్ పట్టింది. ఎలా వెళ్ళామనేది కూడా ఈ వీడియోలో చూడండి మీరే.
వచ్చి ఒక్కొక్కటి కనుక్కుంటూ వెళ్తున్నాము. విప్పి గోడ,
ఇప్పి ఇప్పి కూడా
ఇప్పి గోడ అంటండి. కొండ మీద కంట వెళ్ళాలి. సో ఇదిగోండి, కనుక్కొని అడ్రస్ కనుక్కుంటూ ఒక్కొక్కరు కనుక్కుంటారు, స్ట్రైట్గా వెళ్ళమన్నాము. రోడ్డు చూడండి ఎలా ఉందో. ఆ పైన కొండ ఉంది కదా, ఆ కొండ మీదకైతే వెళ్తున్నాము. ఇక్కడ రోడ్డు అయితే మొత్తం కూడా అసలు రోడ్డే లేదు, మట్టితోని ఉంది. ఈ రాళ్ళు అన్నీ ఉన్నాయి. సో ఈ ఏరియాలకి కార్ అనేది అసలు రావడం కష్టం కదా. ఒకసారి చూడండి మళ్ళీ. సో షేక్ అవ్వద్దు వీడియో. ఎట్లా వెళ్తున్నామో, ఎలా ఉందో. ఈ ఏరియాకి అయితే ఇప్పుడు వచ్చాము. ఎలా ఉంటున్నారో ఇక్కడైతే ఈ రోడ్ల మీద రోడ్లతో. సో ఆ కింద నుంచి మేమైతే వచ్చామండి మొత్తము. ఇంకా పైకి అయితే వెళ్ళాలి. కొండలు కండలు కనిపిస్తున్నాయి కదా, ఆ కొండల మీదకి ఎక్కాలి. ఒక్కొక్కరిని అడుగుని అడుక్కుని వెళ్తా ఉన్నాము. మాతో ఎదురుకొచ్చిన ఆటో కూడా చూడండి. బా ఇదిగోండి, అక్కడ నుంచి అయితే ఇప్పుడు వచ్చాము. ఆటోకి బ్యాలెన్స్ సరిపోవట్లేదని మా హస్బెండ్ ముందుకైతే వెళ్ళారు. ఇక్కడ వీడియో తీయడం అనేది చాలా కష్టంగా ఉంది. ఓ గాడ్. ఇదిగోండి మీకు ఇక్కడ కనిపిస్తుందా, మేము ఆ కింద నుంచి అయితే ఇప్పుడు వచ్చామండి. ఇప్పుడు వచ్చాము. వామ్మో కొండలే. గైస్ ఇదిగోండి, ఇప్పుడైతే మేము విప్పు కూడా
ఎప్ప కూడా వచ్చామండి.
ఇప్ప కూడా వచ్చామండి. ఇప్పుడు ఇది ఫైనల్ కొండ మీదకండి. ఎంత దూరం అని తెలుసా, వన్ అవర్ పట్టింది తెలిసి కొండకు రావడానికి అయితే. అదే లాస్ట్ రోడ్డు చూస్తున్నారా, అది ఇంకా లాస్ట్ అనమాట. కొండకు మొత్తం కూడా పైకి వచ్చేసి ఇక్కడ ఉన్న ఇంట్లోకి అయితే వెళ్ళేసి, సో వెళ్ళడమో లేకపోతే ఏంటనేది మాతో పాటు ఇంకొకరు వస్తారంట. సో వాళ్ళు మేము ఇంకా స్టార్ట్ చేయాలి. సో ఎందుకంటే మాకు చూపిస్తారు ఎవరెవరికి ఏమేమి ఇవ్వాలి ఏంటనేది కూడా. సో ఆటో అయితే అక్కడ పెట్టేసాము. ఇప్పుడైతే మనం విప్పి గోడకి వచ్చాము. ఇక్కడ సిగ్నల్స్ కూడా లేదండి. సో చాలా తక్కువ వస్తుంది. ఇదిగోండి ఇదన్నమాట వేలో, ఈ వేలో మేము వచ్చినాము. ఇప్పుడు ఇంకా వెళ్ళబోతున్నాము. ఇదంతా కూడా నైట్ అంతా అడవి అడవి ప్రాంతానికి అయితే మేము వచ్చామండి. ఇవి చూస్తుంటే ఒక విధంగా మనకి అండమానే గుర్తొస్తుంది కదా, మధ్యలో రోడ్డు, అటు ఇటు చెట్లు.
అండమాన్ వ్యూ వేరే.
వ్యూ వేరే అండి. ఇక్కడ యాక్చువల్గా డొనేట్ చేయడం అనేది మ్యాటర్ కాదండి. డొనేట్ అంటే ఎవరైనా చేస్తారు. ఇప్పుడు మన సిటీలోన ఈ విలేజ్లో అంట మన రోడ్డు పక్కన ఎవరైనా ఉంటే చేస్తాం డొనేట్. కానీ ఇలాంటి ఏజెన్సీ ఏరియాలోకి వచ్చి డొనేట్ చేయాలంటే చాలా కష్టం అండి. ఎందుకంటే అసలు రోడ్డు చూస్తే చాలా భయంకరంగా ఉంది. వీళ్ళు ఎలాగ వీళ్ళు ఎలాగుంటున్నారో తెలియదు.
ఇక్కడ కొంచెం పర్లేదండి, మేము ఆటోలో వచ్చామా.
మేము వచ్చిన వే అయితే చాలా ఘోరంగా ఉంది. ఎంత ఘోరంగా ఉందంటే అసలు ఆటో ఎక్కాలంటేనే కష్టం, కార్ అయితే అసలు రాదండి.
చూడు పుట్టలు, ఇక్కడ బంటులు, తర్వాత ఎలుగు బంట్లు అవన్నీ వస్తాయి అంటండి.
ఇక్కడ ఉంటే మరి కొండ ప్రాంతాల తర్వాత అలా కామన్ కదండి వాళ్ళకి.
పుట్టలు ఉన్నాయి చూడు.
సో అదే మీకు చెప్పాను కదా, డొనేట్ చేయడం మ్యాటర్ కాదు, కానీ ఇలాంటి ప్లేస్లకు వచ్చి డొనేట్ చేయాలంటే అది చాలా కష్టం.
ఇది మేము ఇప్పుడు వెళ్తున్న వే అనుకోని మేము వన్కి స్టార్ట్ అయితే ఇప్పుడు మూడున్నర అవుతుంది టైము. ఇప్పుడైతే వచ్చామండి. రెండు కొండలు దాటి దిగి మళ్ళీ వచ్చామండి ఎక్కిన తర్వాత. సో ఇవన్నీ కూడా అక్కడ నుంచి తీసుకొని వచ్చినవి, మాతో పాటు వచ్చాయి కదా. ఇవన్నీ ఇంకా లోపల తీసుకుని వెళ్ళి అంద ఇక్కడ అందరికీ అరేంజ్ చేసి అయితే పెట్టేశారు. సో ఇంక ఈజీగా అయిపోద్ది.
రా రా లోపలికి రా నువ్వు కూడా.
రండి. బహుళ ప్రయోజన సామాజిక భవనం వచ్చాము. ఆడపిల్ల సేవా సొసైటీ.
చాలా గ్రామాలు ఇలా నిరుపేద కుటుంబంలో జీవించిన ఆడపిల్లలు చదువుకోలేని పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకి హెల్ప్ చేయడం, నిరుపేద ముఖ్యమో బార్డర్లో మనందరికీ కాపలా కాస్తున్న సైనికులు కూడా అంతే ముఖ్యం. అందు అందులో భాగంగా అక్కడ బార్డర్లోనే సాయం చేయకుండా ఇక్కడ పేద ప్రజలకు కూడా హెల్ప్ చేద్దామని మన సార్ కూడా వచ్చారు నెల్లూరు నుండి. ఆయన కూడా ఇందులో పాల్పంచుకున్నందుకు స్వాగతం పలుకుతున్నాం. ఎంత పార్టీ చేసుకున్న డబ్బులు వృధా చేస్తారు, అందులో ఎంత కొంత పేద ప్రజలకి నాలాగే వాళ్ళకి డబ్బులు పెట్టుకోలేని వాళ్ళకి కూడా ఎంత కొంత సాయం చేస్తే
కానీ అతని ద్వారా ఊర్లో ఏదైనా సమస్యలు ఉంటే మా వరకు అవి వస్తున్నాయి, వచ్చి వాళ్ళకి ఎంతో కొంత సహాయం మేము చేస్తున్నాం. అలానే
ఇప్పుడైతే ఇక్కడికి వచ్చాం కదా, స్టార్ట్ చేయాలి. ఇప్పుడు ఒక చాలా మంది ఉన్నారు. మేమైతే ట్వంటీ మెంబర్స్ వరకు అయితే డొనేట్ చేద్దాం అనేసి టవల్స్, తర్వాత దుప్పట అండ్ లుంగీస్ అనమాట.
ఇస్తారు. నాలుగు తీసుకుని వెళ్ళండి.
నేను ఎక్కువగా చిన్నప్పుడైతే నేను ఒకటే అనుకునేదాన్ని అండి, పెద్ద అయ్యాక నేను ఏదైనా ఒకటి చెయ్యాలి అనేసి అనుకున్నాను. అంటే మా ఫ్యామిలీతో పాటు ఇలా నేను చెయ్యాలనేసి అనుకున్నాను అనమాట. అది ఇప్పటికైతే మా హస్బెండ్ ద్వారా అయితే సక్సెస్ అయితే అవుతుందన్నమాట. తన సపోర్ట్ కూడా ఉంటుంది. సో మేము ఎందుకు ఇలా మేము వీడియోస్ తీసి మీ అందరికీ చూపిస్తున్నామంటే కనుక ఏదో గొప్పకైతే కాదండి. ఏంటంటే మమ్మల్ని చూసి ఇంకొంతమంది అయినా ఇంకా ఏదో ఒకటి చిన్న సహాయమైనా చెయ్యాలి అనేసి ఆ ఒకే ఒక ఉద్దేశంతో మాత్రమేనండి ఇలా మేము చేసినవి చూపిస్తాము. మీరందరూ అనుకోవచ్చు మీరు చేసినవి వేరే వాళ్ళకి చూపిస్తేనే తెలుస్తుందా అనేసి, బట్ అలానే కాదండి. సో వీళ్ళందరూ కూడా మేము ఎవరికైతే డొనేట్ చేస్తామో వీళ్ళందరూ కూడా అండి కొండ మీద ఉంటారండి. చాలా చాలా కష్టం అండి, వాళ్ళకి ఏది దొరకడమైనా కూడా కష్టం. ఎందుకంటే మేము వెళ్ళి చూసాం కాబట్టి తెలుస్తుంది. సో ఇక్కడ మెయిన్ మాకు ఇక్కడ ఈ లొకేషన్ అంతా చూపించి వీళ్ళకి డొనేట్ చేయండి అని చెప్పింది లావణ్య గారు అండి. రెడ్ కలర్ శారీ వేసుకున్నారు చూడండి. సో తనైతే తను కూడా మంచి హెల్ప్ చేస్తుంటుంది అనమాట. సో తను మెయిన్ ఉన్నది సర్వీస్ కోసమేనండి. సో చేస్తూ ఉంటారు. అండ్ అందరు కూడా అండి, నేను ఆ రోజు ఖర్చు పెట్టిన ఒక పదివేలు అయినా కూడా నాకు ఎంతో చాలా హ్యాపీగా అనిపించింది తెలుసు. సో మీకు వస్తుంది మీరు ఇస్తారులే అనేసి అనుకోవచ్చు, బట్ చాలా మందికి అయితే వస్తాయండి. అలా అని అందరు కూడా ఇలా ఇస్తారనేసి నేను అనుకోవట్లేదు. బట్ వీళ్ళందరినీ చూసాక నాకు మాత్రం నిజంగా ఇలా చేసిన చాలా హ్యాపీగా అనిపించింది.
దగ్గర చేసాము డొనేట్. బట్ మనం ఇంతకుముందు కాంటాక్ట్ అయ్యాము, మన భగత్ సింగ్ ట్రస్ట్ నుంచి పోల్నాడు గారు. సో మేడం గారు నెంబర్ ఇచ్చారు, లావణ్య గారు మేడం అంటే. సో నాకు సంస్థ అని యాక్చువల్గా తెలియదు, మేడం గారు చెప్పారు అంటే తను చెప్పాడు అనమాట ఆల్రెడీ వాళ్ళు కూడా సోషల్ సర్వీస్ చేస్తున్నారని. సో ఈ రోజు మాకు వచ్చిన అవకాశము మన ఆడపిల్ల సేవా సొసైటీ ద్వారా మేము చేస్తున్నాం అనమాట. చిన్న అవకాశం, మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా చాలా thanks sir. Sir మీ good name? Praveen sir and Lavanya గారు మేడం, మిగతా స్టాఫ్ అందరికీ నాకు చాలా చాలా thanks అండి. మీ వల్ల మాకు ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు, వీళ్ళు డొనేట్ చేసినందుకు. So thank you, thank you, thank you so much. ఎందుకంటే అలాగని అందరి దగ్గర డబ్బులు ఉంటాయి, చేయాలంటే అది చాలా రేరు. అలాంటిది ఇక్కడికి వచ్చి చేయాలంటే ఇంకా రేరు అనమాట. ఇప్పుడు అందరూ డొనేట్ చేస్తారు కానీ అన్ని జాగాలకు వచ్చి డొనేట్ చేయడం చాలా కష్టమే. సో మీరు ఇంత ఆపర్చునిటీ ఇచ్చారు మాకు ఆడపిల్ల సేవా సొసైటీ. సో ఇంకెప్పుడైనా మేము ఫ్యూచర్లో ఫర్దర్ చేయాలనుకుంటే మీ సొసైటీ ద్వారా కంపల్సరీగా మేము చేస్తాము. మాకు కూడా గుడ్ will ఉండేటట్లు కూడా మీ ద్వారా చిన్న అవకాశం మాకు కూడా వచ్చినట్లు చేసినందుకు చాలా చాలా thank you.
అయిపోయిందండి. చక్కగా నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది ఇక్కడికి వచ్చిన తర్వాత. ఒకసారి ఇల్లులు కూడా చూద్దాం వీళ్ళవి. చూసుకుంటే కొండ మీదకే వచ్చామండి. సో ఇక్కడ అన్ని కూడా పూరీలు ఉన్నాయి. అలాంటి ఫ్యామిలీస్ మాత్రమే ఇప్పుడైతే మేము డొనేట్ చేయడం జరిగిందనమాట. ఆ ఇప్పటిదాకా మీరు చూసిన వీడియోలో అయితే మీకు అర్థమై ఉంటుంది. ఇంకా ఉన్నది, బట్ మాకు తోచినంతగా మేమైతే సహాయం చేసాము అంతే. ఇంకా మాకు అంటూ అవకాశం ఉంటే ఇంకా చేద్దామనేసి అనుకుంటున్నాం. నెక్స్ట్ ఎప్పుడైనా పండక్కి ప్రతి ఒక్క పండక్కి వచ్చేసి ఏదో ఒక ఇద్దామనేసి నా అభిప్రాయం.
మనకి వాళ్ళ సొసైటీ ద్వారా నుంచి మనకి ఇంత అవకాశం దొరికింది. సో ఇంతమందికి హెల్ప్ చేసినందుకు మాకు చాలా హ్యాపీగా ఉంది.
దా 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 దా.
ఏం పేరు నీ పేరు?
రండి.
ఇట్రా ఇట్రా.
ఓయ్ రా.
చెప్పండి పేరు.
ఆ?
నీ పేరు?
వైష్ణవి. చాలా క్యూట్గా ఉందండి పాప వైష్ణవి. ఎన్నో క్లాసు?
పర్లేదు పర్లేదు.
రెండో క్లాస్.
ఏ క్లాస్ నువ్వు?
మా పాప క్లాస్ అండి, సేమ్.
అమ్మ ఫోర్త్ క్లాస్ అంట.
అబ్బాయి
ఇక్కడ కూడా ఇంత పైన కొండల్లో కూడా స్కూల్స్, తర్వాత అంగన్వాడీ అన్ని కూడా మనకి ప్రభుత్వం అయితే ఇప్పుడు స్టార్ట్ చేసినట్లున్నారు. బట్ రోడ్లు కొంచెం డెవలప్ అయితే బెటర్. మేము వచ్చినవి అయితే మొత్తం చాలా రోడ్లు అయితే బాగాలేదండి.
ఏజెన్సీ ఏరియా కదండి, కొంచెం రోడ్లు కొన్ని దగ్గర బాగాలేదు. ఈ రోడ్లు అంటే కొంచెం బాగానే ఉన్నాయి.
ఇలాంటి ఏంటంటే ఇది మెయిన్ ఏంటంటే ఏదో గొ- గొప్పతనంకు ఇంకో విధంగా అయితే కాదండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం. ఈ ఎన్- ఏంటంటే ఒకరిని చూసి ఇంకొకరు నేర్చుకోవాలి అనేసి అంతే.
ఇన్స్పిరేషన్ అవుతారని మేము అలాగా చెప్పడం జరుగుతుంది.
ఆ, అంతే తప్ప ఏదో మీరు చేస్తున్నారు చూపిస్తున్నారు మీకు గొప్పతనం కానీ కాకుండా ఆ, మమ్మల్ని చూసి ఇంకొంతమంది ఇన్ఫ్లుయెన్సర్ కాకపోయినా నార్మల్ పీపుల్స్ అయినా మీ మన సబ్స్క్రైబర్స్ అని ఎవరైనా ఇట్లా హెల్ప్ చే ఇదే ఇంతింతే కాకుండా జస్ట్ అండి మీరు వంద రూపాయలైనా ఎవరికి ఇచ్చినా కూడా వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారు. ఆ దీవెనలు అనేవి మన పిల్లలకి రేపు ఉంటాయి అన్నమాట. అదే ఉద్దేశంతో నేనైతే ఇలాంటి డొనేట్ అయితే చేస్తాను. ఎందుకంటే నా పిల్లలకి ఫ్యూచర్లో వాళ్ళు మంచిగా ఉండాలి అనేసి ఒకటే ఇదన్నమాట. సో వచ్చేసాము, మార్నింగ్ వన్ ఓ క్లాక్ స్టార్ట్ అయ్యాము. ఇప్పుడు టైం వచ్చేసి ఆరున్నర అయింది అనమాట, సిక్స్ థర్టీ అయిందండి. ఇదిగోండి, అది చెప్పండి ఎక్కడికి వెళ్ళింది మమ్మీ?
హాయ్.
మీ మమ్మీ ఎక్కడికి వెళ్ళింది?
కొండ మీదకి.
కొండ మీద కంట. రండి ఇంకా. సో మాకు సన్మానం చేసి గిఫ్ట్ అయితే ఇచ్చారనమాట. సో చూద్దామండి. ఫుల్ హెడ్ ఏక్ తెలుసా ఎంత. ఎస్, ఇదిగో గిఫ్ట్.
ఈ బొమ్మలు దొరుకుతాయి.
బొమ్మలే నీకు ఎప్పుడు బొమ్మలే. ఇదండి మేము అక్కడికి వెళ్ళిన తర్వాత మాకు సన్మానం చేసి గిఫ్ట్. ఫైనల్లీ ఈ రోజు వ్లాగ్ వచ్చేసి వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇదండి. Thank you for watching my channel. Bye friends.
ఈ ఫోటో చూడగానే చాలా చాలా హ్యాపీగా అనిపించింది తెలుసా అండి. ఎందుకంటే మేము డొనేట్ చేసి ఇంటికి అయితే వచ్చేసాము. టూ డేస్ తర్వాత మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ అయితే పంపించారండి, మీది మీరు చేసింది న్యూస్ పేపర్లో అయితే పడింది అనేసి. ఇంకొంచెం చాలా అనిపించింది, ఎందుకంటే ఆంధ్రజ్యోతి సాక్షిలో అయితే వచ్చాయి. మేము డొనేట్ చేసింది జనవరి టెన్కి అయితే చేసామండి. ఇది.